కొరుపోలు సత్యారావు మాస్టారు ఒక సామాజిక వేత్త, సంస్కర్త, పర్యావరణవేత్త, ఇలాంటి ఒక గొప్ప మహనీయుడిని ఈరోజు ఆయన నివాసంలో కలిసి రావడం మన అదృష్టం. ఎందుకంటే ఇక్కడ చూస్తే వాకింగ్ ట్రాక్ వేయించారు, దాని చుట్టూ మొక్కలు వేశారు. ఎంత ఆనందం అనిపించిందంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక మంచి వ్యక్తిని కలిసాము, ఒక మంచి మంచి వాతావరణం చూసాము, ఎన్నో అనుభూతులను మనం తీసుకెళ్ళొచ్చు ఇక్కడ నుంచి అనిపించింది. ఈ రన్నింగ్ ట్రాక్ వేయడం వల్ల ఎంతో మంది మేము చూసాం, ఎంత చూసినట్లయితే రన్నింగ్ ట్రాక్ వేయడం ఎంతో మంది నడుచుకుంటూ వెళ్తున్నారు. వెళ్తున్నప్పుడు మాస్టర్ దగ్గరికి వచ్చి, మాస్టర్ ఈ ట్రాక్ బాగా వేశారు సార్, ఎవరు వేశారు సార్ అడిగితే మా ఆధ్వర్యంలో నడిచిందని చెప్పారు. అందుకు ఆయన్ని ఇంటర్వ్యూ చేసి ఆయన విషయాలని మంచి మంచి విషయాలని చెప్తారు. ఆయన మాటలో విందాం. నమస్తే మాస్టర్, మీ మాటలో చెప్పండి సార్.
నమస్తే. నా పేరు కొరుపోలు సత్యారావు. నా వైఫ్, నేను రిటైర్డ్ హెడ్ మాస్టర్ ఇదైంది. నా వైఫ్ ఇక్కడ డిప్యూటీ కలెక్టర్గా రిటైర్ అయ్యారు. మా ఇంటికి వివాహ వేదికకి సంబంధించి అనేక మంది, వందల మంది రెండు రాష్ట్రాల నుంచి వచ్చేవారు. మా ఇంటి ముందు గతంలో చూసినట్టయితే ఇప్పుడు ఈ ట్రాక్ ఉంది కదా, walking track, dumping yard లాగా ఉండేది.
Sir sir
అటువంటిది పాములు, పొట్లు, పశువులు అన్ని రకాల ఇబ్బందులు చాలా జరిగేవి అక్కడ.
sir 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 sir
అనేక మంది భయపడుతున్నారు వీధిలో నడడానికి. అటువంటి పరిస్థితుల్లో నేను ఇక్కడ గౌరవాధ్యక్షుడిగా ఈ కాలనీకి ఎంపిక కాబట్టడం జరిగింది.
sir
అలాగే ఎంఆర్ఓ రమణమూర్తి గారు, అదేవిధంగా జవహర్లాల్ ఉమా గారు, వీళ్ళంతా కూడా ఒక బాడీగా ఉన్నాము. కలెక్టర్ గారికి అత్యంత యాక్టివ్ పర్సన్గా విజయనగరం జిల్లాలో పేరు గెలిచినటువంటి హరి జవహర్లాల్ గారు గతంలో ఈ జిల్లాలో పనిచేస్తున్నారు. ప్రజెంట్ మన ఆంధ్రప్రదేశ్ గవర్నర్ గారి దగ్గర వారు పనిచేస్తున్నారు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్గా. అయితే చెప్పేది ఏమిటంటే, సామాజిక దృక్పథంతో గతంలో నేను హ్యూమన్ రైట్స్లోను, జన విజ్ఞాన వేదికలోను, రెడ్ క్రాస్ సొసైటీస్లోను, కమ్యూనిటీ పరంగా బీసీ అసోసియేషన్లోను, ఇలా అనేక రకాల సంస్థల్లో పనిచేసినప్పటికీ మా ఇంటి ముందు ఇటువంటి దరిద్రం ఉన్న కలెక్టర్ గారితో రామ్మోహన్ గారని కోఆర్డినేటర్ గారు సహాయంతో మా కాలనీ వాసులు, ఈ నాలుగు కాలనీ వాసుల యొక్క సహాయ సహకారాలతో పెద్ద ఎత్తున ఉద్యమంలాగా దీన్ని చేయాలనే ఉద్దేశంతో దాని డంపింగ్ యార్డ్ అంతా ఈనాడు ఆహ్లాదకరంగా అందులో చేపలు పెంచడం కానివ్వండి, మొక్కలు పెంచడం, చుట్టూ కూడా బెంగళూరు నేను తెప్పించడం జరిగింది.
sir
అప్పుడు కలెక్టర్ గారు తెప్పించారు, ఫ్రీగానే అన్నీ జరిగాయి. అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మున్సిపాలిటీ కమిషనర్ గారు, వీళ్ళందరూ ఆధ్వర్యంలో సహకారంతో మాకు అనేక రకాల సహాయ సహకారాలు ఇచ్చారు. ప్రజలకి ఈ నాలుగు ఇక్కడ ఉడా కాలనీ అంటారు దీన్ని. మీ ఫేజ్ 1లో ఉన్నాం, ఫేజ్ 2, ఫేజ్ 3, ఫేజ్ 4 సుమారు 1500 తాలూకా గృహాలు ఉంటాయి ఈ ఏరియాలో. వాళ్ళందరూ కూడా ఉదయం 4:30 నుంచి లైట్లు కూడా మన కోలగట్ల వీరభద్ర స్వామి గారు ఎమ్మెల్యేగా ఉండేవారు.
sir
వారిని అర్థించినట్టయితే వారు నైట్ టైం నడుచుకునేందుకు వీలుగా అవకాశం ఇచ్చి చుట్టూ కూడా లైట్ ఎలక్ట్రిఫికేషన్ చేయించున్నారు. అలాగే సూర్యనారాయణ గారిని కౌన్సిలర్ గారు చాలా డబ్బులు ఖర్చు పెట్టి ఒక 50,000 ఒకసారి, 50,000 ఒకసారి ఇచ్చి అతని ద్వారా సహాయ సహకారాలతో కూడా ఇవన్నీ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రజలు చూసి ఎంత ఆనందిస్తున్నారంటే, ఉద్యోగరీత్యా వెళ్ళిపోయిన వాళ్ళు కానివ్వండి, మహిళలు కానివ్వండి, యూత్ కానివ్వండి, ఉద్యోగరీత్యా వెళ్ళవలసిన వాళ్ళు కానివ్వండి, ఆధ్యాత్మికంగా యోగా కానీ, ధ్యానం కానీ, అదేవిధంగా ప్రాణాయామం కానీ ఇటువంటివన్నీ అనేక రకాల బల్లలు కూడా అక్కడ బల్లలు ఏర్పాటు చేయడం జరిగింది. 3000 రూపాయలకి ఒక్కొక్కరు డొనేషన్ ఇచ్చి వాళ్ళు డొనేట్ చేసి ఆ బల్లలు తీసుకొచ్చి ఒక 30 బల్లల వరకు చుట్టూ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ఏజ్ పర్సన్స్ వచ్చారండి, దాన్ని కింద ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నడుస్తూ నడుస్తూ ఎక్కడ ఇబ్బంది లేకుండా, అలసట లేకుండా అక్కడ రెస్ట్ తీసుకుని మళ్ళీ నడడానికి వీలుగా జరగడం జరిగింది అనమాట. ముఖ్యంగా మహిళా సోదరి మనల్ని నిజంగా ఎంత ఆనందిస్తున్నారంటే తెల్లవారు 6వ గంట నుంచి 10వ గంట వరకు ఖాళీ లేకుండా మహిళా మనులందరూ కూడా ఉదయం, అదేవిధంగా సాయంత్రం కూడా ఈ రకంగా ఉదయం సాయంత్రం కూడా వాకింగ్ చేస్తున్నారు. ఉద్యోగస్తులు రాత్రి 8 గంటలకి 9 గంటలకి వివిధ ప్రాంతాల నుంచి చేరినటువంటి ఉద్యోగస్తులు కూడా ఎంతో హ్యాపీ ఫీల్ అవుతూ ఇంటికి వెళ్ళి స్నానపానాలు చేసుకున్న తర్వాత భోజనం చేసిన తర్వాత కూడా ఒక అరగంట గంట నడవాలనే ఉద్దేశంతో దీన్ని ఉపయోగించుకుంటున్నారు. డే అండ్ నైట్ లైటింగ్ అంతా డే మనం ఉపయోగించం కానీ నైట్ పూర్తిగా లైటింగ్ ఎలక్ట్రిఫికేషన్తోనే ఉంటుంది. మా ఎవరికి ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కారణం ప్రధానంగా చెప్పాలంటే మా కాలనీ వాసుల తలక 4 కమిటీలు కూడా ఏకోన్ముఖమై కలెక్టర్ గారి తలక చొరవ, వారు మన జిల్లాలోనే మర్చిపోలేనటువంటి సుగంధ ద్రవ్యాల్ని వెదజల్లారు. జిల్లాలో పర్యావరణ దృష్ట్యా కానివ్వండి, ఆధ్యాత్మిక దృష్ట్యా కానీ అందరికీ ఉపయోగపడాలనే దృఢమైనటువంటి సంకల్పంతో, లక్ష్యంతో కష్టపడి అతను ఏ రాత్రంగా పగలని అతను మమ్మల్ని అందరినీ కూడా అతను ప్రోత్సహించి రమణమూర్తి గారని అతను సీనియర్ ఎంఆర్ఓ స్టేట్ లెవెల్లో అతను రెవెన్యూ అసోసియేషన్ కూడా చేస్తున్నారు.
Sir sir
Uma Maheswararao గారు కానివ్వండి, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ కానివ్వండి, సమ్మె శ్రీనివాసరావు కానివ్వండి, ఇటువంటి మహనీయులందరూ కూడా పూర్తి స్థాయి ఇక్కడే మా ఇంటి ముందునే కూర్చొని రోజు కూడా వర్షం పడ్డదంటే దానికి వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా మహిళా సోదరీమణులు అయితే అక్కడ కూర్చొని ఐక్యత, నేషనల్ ఇంటిగ్రిటీ కమ్యూనిటీ కానీ ఇంకేమీ లేవు, వేరు వేరు రకాల వ్యక్తులు వచ్చి పార్టిసిపేట్ చేస్తారు కాబట్టి అక్కడే 3-4 బళ్ళు వరుస చేసుకొని అక్కడ కూర్చొని కబుర్లు చెప్పుకునేవారు, ఏ భేదభావం లేకుండా కష్టసుఖాలు పంచుకునేవారు. సరదాగా నడుచుకుంటూ ఆరోగ్యరీత్యా ప్రతి మనిషి కూడా మినిమం డాక్టర్ వైద్యుల సలహాలు తీసుకొని కొంతమంది చేసేవారు. నేను ఆంధ్ర యూనివర్సిటీలో యోగా మాస్టర్స్ చేశాను కాబట్టి నాకున్నటువంటి అవకాశం మేరకు నేను సుమారుగా టీటీడీ దేవస్థానం వారికి 3000 మందికి విద్యార్థిని విద్యార్థులకు ఇంటర్మీడియట్ చదువుకున్న వాళ్ళకి చేయడం జరిగింది ఫ్రీగానే. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా నా అవకాశం మేరకు వాళ్ళ దృష్టికి మెడిటేషన్ తాలూకు ఇంపార్టెన్స్ని, ప్రాణాయామం తాలూకు ఇంపార్టెన్స్ని, Yoga తాలూకు ఇంపార్టెన్స్ని.
sir sir.